అన్నపు సూక్ష్మాంశము మనసెన్నగ నీరంబు ప్రాణమెరుగుము. ఈ రెండెన్నడు గలియవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న. కలుసుటే ఎరుక సుమి ఇంత కన్నా ఉన్నదెరుక మూలమన్నది వినలేదు ఎన్నాడు ఈ భ్రాంతి నిన్నంట నివ్వకు సుగుణ సంపన్న. కలుసుటే ఎరుక సుమి ఇంతకన్నా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగేంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణప్రభుదేశికేంద్ర వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ నిర్గుణతత్వ కందార్థ దరువులలో ఎరుకోత్పత్తి ప్రకరణంలో ఎరుకోత్పత్తి లక్షణం అందు మనం పంతొమ్మిది కందార్థం అనగా చివరి కందార్థాన్ని ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో లేనిది పరిపూర్ణములో లేనే లేదు అని చెప్పక ఇతరులైనటువంటి వారు లేనిది ఉన్నదని తెలియజేశారు. దానిని ఎప్పుడు ఆ చికాకుని వినకు, ఇక నీవు చికాకు పడకు. వారు చెప్పేటువంటి బోధ ఎలా ఉంటుందంటే, శుద్ధమైనటువంటి దేహానికి అశుద్ధాన్ని పూసుకొని తరువాత మరలా దాన్ని ప్రయత్నంతో కడిగిన చందముగా ఉంటుంది ఆ విధానమని శిష్యునకు దృఢం చేసి ఈ కందార్థంలో ఎరుక ఎలా కలుగుతూ ఉందో, ఎరుకోత్పత్తి ఎలా ఉన్నదో తెలియజేస్తూ శిష్య, అన్నపు సూక్ష్మాంశము మనుసెన్నగ నీరంబు ప్రాణమెరుగుము, ఈ రెండెన్నడు కలియవో నాడే సున్న సుమి ఎరుక మాట సుగుణ సంపన్న, కలసుటే ఎరుక సుమి ఇంతకన్నా. శిష్య, ఎరుక మాటను, ఎరుక సున్న అయ్యే విధానాన్ని ఎలా లేకుండా పోతున్నది అనేటువంటి విధానాన్ని, ఎలా ఉంటే ఎరుక ఉంటుంది అనే విధానాన్ని తెలియజేస్తూ ఉన్నాను సుమా శిష్య అని తెలియజేసి, ఎలా అంటే నాయన, ఈ రెండెన్నడు కలియవో నాడే ఎరుక మాట సున్న సుమి. ఇంతకన్నా ఎరుకకు మూలము ఉన్నది అని వినలేదు. ఎట్టంటే అన్నపు సూక్ష్మాంశము మనసు. తదుపరి ఎన్నినట్లయితే నీరంబు ప్రాణము ఎరుగు అని అంటున్నారు. మనం తినేటువంటి ఆహారం అది మూడు భాగాలు. ఏ ఏ భాగాలు? స్థూల భాగము, సూక్ష్మ భాగము, సూక్ష్మాతి సూక్ష్మ భాగం. ఆ సూక్ష్మాతి సూక్ష్మ భాగమే ఏమవుతూ ఉన్నది? అదే మనసు అవుతూ ఉన్నది. ఎందుకంటే మనం తినేటువంటి ఆహారం జీర్ణక్రియ జరిగి ఎలా వైశ్వానరాగ్నిచే జీర్ణమవుతుంది. అది మూడు భాగాలుగా విడిపోతుంది. అందు ప్రథమ భాగం వ్యర్థమైనటువంటి పురీషమై అది బయటకు నెట్టవేయబడుతుంది. రెండవది సూక్ష్మ భాగం, ఇది సప్తధాతువులుగా పరిణామం చెందుతుంది. అంటే మేధస్సుగా, మజ్జగా ఈ విధంగా మార్పు చెందుతుంది. సరే, మూడవది సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి భాగం, ఇది చంద్రుని ద్వారా అమృతత్వమైనటువంటిది. ఇది ఇదే మనసైనది. మనసుకు అధిదేవత చంద్రుడే కదా. అలానే నీరంబు ప్రాణమెరుగుము. నీటిలో దీనికి మూడు భాగములుగా, స్థూల భాగం మూత్రంగా వెళ్ళిపోతుంది, సూక్ష్మ భాగము ఆకాశ అంశముతో చేరి, అంటే ఆహార అంశముతో చేరి రక్తంగా మారుతుంది. మూడవది ఈ పోషించేటువంటి దానికి ఆధారమైనటువంటి ప్రాణం అవుతుంది. ఈ రెండు ఎన్నడు కలియవో నాడే సున్నసుమి. అంటే మనస్సు ప్రాణము కలియటమే ఎరుక.
ఇవి ఎప్పుడు కలుస్తాయి, ఎప్పుడు కలవు? జాగ్రత్త అవస్థలో, స్వప్నావస్థలో ఇవి రెండూ కలసే ఉంటాయి. కలిసి ఉన్నాయి కావుననే సర్వాన్ని గుర్తెరుగుతూ ఉన్నవి. జాగ్రత్త అవస్థలో ఇరవై నాలుగు ఇంద్రియములు ప్రాణముతో కూడి ఉన్నాయి. ఈ ఇరవై నాలుగులో అంతఃకరణములు ఉన్నవి, ప్రాణాదులు ఉన్నవి, జ్ఞానేంద్రియములు ఉన్నవి, తన్మాత్రలు ఉన్నవి, కర్మేంద్రియాలు ఉన్నవి. వాటిలో ఉన్నదే ప్రాణం. అప్పుడు సర్వాన్ని గుర్తెరుగుతూ బాహ్యమైనటువంటి విషయములపైన ఆసక్తి లేక గుర్తెరిగేటువంటి స్వభావం ఉన్నది, అంతరంగా ఆలోచన చేసేటువంటి స్వభావము ఉన్నది. ఎందుకని? మనసు ప్రాణం కలిసి ఉన్నది. అదేవిధంగా స్వప్నములో పదిహేడు ఇంద్రియములతోనూ ఈ మనసు ప్రాణము కూడే ఉన్నవి. అయితే కలవనిది ఎప్పుడు? గాఢ సుషుప్తిలో. ఇక్కడ మనసు ప్రాణము వియోగం చెందుతున్నాయి. జాగ్రత్త స్వప్నములో సంయోగముగా ఉన్నవి, దీనిలో వియోగం చెందుతూ ఉన్నాయి. అయితే మనసు ఎక్కడికి పోయినది? ఎక్కడికి పోలేదు మనసు. ప్రాణమైతే మూడవస్థల్లో ఉన్నది, స్థిరీకరణగా ఉన్నది. మనసు సుషుప్త్యావస్థలో ఘనీభూతం చెందుతున్నది. కావున దానికి చలనం లేదక్కడ. మనస్సు చలనము లేనట్లయితే దేనిని గుర్తెరిగేటువంటి సామర్థ్యం దానికి లేదు. అందుకోసమే గాఢ నిద్రలో దేనిని ఎరుగనటువంటి స్థితిలో ఉన్నది. అలా కలయిని నాడే సున్నసుమి ఈ ఆహారము జలము లేనట్లయితే ఎరుక అనబడేటువంటిది లేదు. కలసుటే ఎరుక సుమి అన్నారు. తరువాత ఏమంటున్నారు? ఇంతకన్నా ఉన్నదెరుక మూలమన్నాది వినలేదు. ఇంతకన్నా ఎరుకకు మూలము ఉన్నది అని అన వినలేదు. అది లేనిదే, అది అది మూలము లేనటువంటిదే. అది దీనికి మూలం ఏమై ఉన్నది ఇప్పుడు? ఆహారము, జలము, ఇదే దీనికి మూలం. అయితే ఎన్నడూ కూడా ఈ భ్రాంతి నిన్నంట నీయాకు. ఏ భ్రాంతి? ఎరుక భ్రాంతి. దీనికి మూలము ఉన్నది అనేటువంటి భ్రాంతి మాత్రం నిన్నంట నీకు. దీనికి ఏదీ కాదు మూలం.
ఈ ఆహారము జలమే దీనికి తాత్కాలిక మూలమై ఉన్నవి. ఇవి కూడా రెండు అవస్థలలో మాత్రమే మనస్సు ప్రాణ సంయోగముతో సర్వాన్ని గుర్తెరిగేటువంటి లక్షణం దీనికి ఉన్నది. వియోగంలో గుర్తెరిగేటువంటి లక్షణం లేదు. అంతే. అంతేగాని దీనికి ఎరుకకు ఎవరో అధిష్టానమై దీనిని ఎవరో స్పృజన చేస్తూ ఉన్నారు, సృష్టిస్తూ ఉన్నారు అనేటువంటిది మాత్రం ఆ భ్రాంతి నిన్ను అంటనివ్వకు. కారణం, వేరేటువంటి సాంప్రదాయాలు దీనికి వేరే భ్రాంతిని అల్లుతూ ఉంటాయి. కనుక ఎన్నాడు ఈ భ్రాంతి నిన్ను అంటనీయకు. ఏ భ్రాంతి? ఎరుక శాశ్వతమైనటువంటిది, ఎరుక పుట్టుతూ ఉన్నది అనేటువంటి భ్రాంతిని కలగనీకు అని మనకు ఈ కందార్థం ద్వారా కృష్ణప్రభు దేశికేంద్రుల వారు ఎరుకోత్పత్తిని ముగిస్తూ ఎనభై మూడవ కందార్థాన్ని తెలియజేశారు. జై గురుదేవా.